నమస్తే అండి, నా పేరు వెంకటమాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే Maruti Suzuki S Cross Zeta variant అయితే తీసుకొచ్చానండి. వెహికల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki S Cross Zeta variant అండి. మోడల్ చూసుకున్నట్టయితే టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్, రెండు వేల పదిహేడు మోడల్. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. అన్ని రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి వచ్చినటువంటివి ఉన్నాయి. కేవలం అరవై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, బండి నెంబర్తో పాటు పెడుతున్నాను. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. డీజిల్ బండి, manual gears, first owner vehicle అండి. వెహికల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. చాలా తక్కువ బడ్జెట్లో కూడా తీసుకొచ్చి చూపెడతానండి. ఇంకా బండి నాలుగు టైర్లు కూడా చూసుకున్నట్లయితే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత చెప్తాను చూడండి. సిల్వర్ కలర్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోండి. హెడ్ లైట్స్ కూడా ఎటువంటి డల్ అయితే అవ్వలేదు. టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ అండి. ఫ్రంట్ గ్లాస్, బ్యాక్ గ్లాస్ ఏది కూడా రీప్లేస్ కాలేదు. టాప్ మోడల్ కాబట్టి కీ లెస్ ఎంటర్ అయితే ఉంటుంది. పుష్ బటన్తో స్టార్ట్ చేయాలి. ఇది కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అయితే ఉంటాయి, చూసుకోవచ్చు. నాలుగు టైర్లు కూడా మీకు ఇదే కండిషన్లో అయితే ఉన్నాయి. మీకు ఇంజన్ నెంబర్, ఛార్జ్ నెంబర్ కూడా చూపిస్తున్నా, కావాలంటే చూసుకోవచ్చు. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, చూసుకోవచ్చు అండి. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. ఇంక ఇది company fitted music system. Key cell weak ఉన్నట్టుంది. రైట్, కార్ అయితే స్టార్ట్ చేసాను, చూసుకోవచ్చు అండి. Automatic climate control A C system, manual gears అయితే ఉంటాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై నాలుగు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు అండి. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, చూసుకోవచ్చు. ఆటో ఫోల్డ్ మిర్రర్స్ అయితే ఉంటాయి దీనికి. भैया ये सेल वीक ऑफ नहीं होते। हाँ, इसमें सेल डालना पड़ता है, रिमोट में सेल डालना पड़ता है। ఓకే, చూసుకోవచ్చండి, కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా లాక్స్ కూడా ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. బూట్ స్పేస్ కూడా చూసుకోవచ్చు, చాలా పెద్దగా అయితే ఉంటుంది. ఇంకా టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు అంటే ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ జరగలేదు, అంతా ఒరిజినల్గా ఉంది. భయ్యా ఎక్ బారి బానెట్ గోలోనా, బానెట్ గోలో ఎక్ బారి. ఇది కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అండి, చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు, స్క్రాచెస్ గీచెస్. బాడీ లైనింగ్, డోర్ లైనింగ్ ఒరిజినల్గా ఉందండి. గ్లాసులు డోర్లు ఏవి కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. రైట్, ఒక్కసారి మీకైతే బండి ఇంజన్ పొజిషన్ అయితే చూపిస్తాను, చూసుకోండి. ఇది వచ్చేసి కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అండి, చూసుకోవచ్చు. యాప్రాన్ వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది. ఇంకా స్కెచ్ మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చు. ఏబిఎస్ చూసుకోవచ్చు అండి. టైమింగ్ చైన్ కూడా ఇంత మటుకు అయితే రీప్లేస్ అయితే చేయలేదు. ఇది చూసుకోవచ్చు అండి, లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది. ఎక్కడ కూడా ఆయిల్ లీకేజెస్ కానీ అట్లాంటివి అయితే ఏమీ లేవండి, పర్ఫెక్ట్గా ఉంది. బానెట్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏం లేదు. బంద్ కరా భయ్యా, ఇదరా పకడ. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki S Cross Zeta variant అండి, two thousand seventeen model, first owner vehicle. Bonnet, dickey, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. అన్ని కూడా రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి ఉన్నాయి. టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. అరవై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి, ఎక్కువ అయితే లేదు. అంటే ఎక్కువ చెప్పి నేనైతే తగ్గించానని చెప్పేసి ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉన్నాను. ఒక పదివేలు ఇరవై వేలు అంతకంటే అయితే ఎక్కువ అయితే లేదండి. నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. డీజిల్ బండి, manual gears, two thousand seventeen Zeta variant అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం మీకు ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి.
సిల్వర్ కలర్ వెహికల్ అండి, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఈ బండి మీకు హ్యాపీగా యావరేజ్ ఒక ట్వంటీ ఫైవ్ అయితే మైలేజ్ అయితే వస్తుందండి. రైట్ సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైజ్ ఏంటనే చెప్తాను.